నంద్యాల పట్టణం ఎన్జీఓస్ కాలనీలో నివాసం ఉంటున్న నాగరాజు కుటుంబ సభ్యులు అదృశ్యం కావడం కలకలం రేపుతోంది. నంద్యాల ఎన్జీఓస్ కాలనీలో ఆర్య వైశ్యులు నాగరాజు నివాసం ఉంటున్నారు. ఇంటి బాడుగల విషయంలో అన్యాయం జరుగుతోందని కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సెల్ఫీ వీడియో విడుదల చేశారు. ఈ వీడియో నంద్యాల జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. ఈ సెల్ఫీ వీడియోను చూసిన పోలీసులు హుటాహుటిన నాగరాజు ఇంటి వద్దకు వెళ్లి చూడగా తాళం వేసి ఉండటంతో పలు అనుమానాలకు దారితీస్తోంది. నాగరాజు కొన్ని గదులను బాడుగకు ఇవ్వడం జరిగింది. బాడుగదారులు బాడుగ చెల్లించకుండా నాగరాజును వేధింపులకు గురి చేస్తున్నారు. యజమాని నాగరాజును బెదిరింపులకు గురి చేయడంతో పాటు చంపుతామని హెచ్చరించడం వంటి సంఘటనలతో ఆందోళన చెందారు. పలుమార్లు పోలీసుల దృష్టికి తీసుకువెళ్లినా న్యాయం జరగలేదు. దీంతో జీవితంపై విరక్తి చెంది తమకు న్యాయం జరగడం లేదని కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సెల్ఫీ వీడియో విడుదల చేశారు. దీంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు తుమ్మండ్ర నాగరాజు అంటారు. ఎన్జిఓస్ కాలనీలో ఉన్నా. నేను ఏదో కష్టమో నిష్ఠూరమో ఏదో తిప్పలు పడి పిల్లల కోసం రూములు కట్టించుకుని బాడిగకి ఇచ్చుకున్నా. ఆ బాడిగ ఇవ్వకుండా నన్ను సంపుతా పొడుస్తా బెదిరించుకుంటా 5 నెలల నుంచి బాడిగ ఇవ్వడం లేదు. నేను ఎవరు చెప్పుకోలేకున్నాను. ఈ బతికి ఎందుకు బతకాలనిపిస్తుంది నాకు. వాడు చంపుతారని భయపడుతున్నాం. కొట్టడానికి వస్తున్నారు, అంగటికి రానికున్నారు. 16వ తారీఖు పెళ్లిలో కూడా నన్ను రోడ్డుకి ఎక్కి నన్ను చంపాలని కొట్టాలని వచ్చినారు సార్. నేను ఎందుకు బతుకొని మాకు న్యాయం జరుగుతట్లేదు. మేము దుర్మార్గులు మనుషులం కాదు. నంద్యాల ఎవరైనా విచారించుకోండి సార్. మీరు ఎక్కడ పోయినా న్యాయం జరగడం లేదు. ఏమి బతుకు బతుకు వాళ్ళ దాంట్లో సత్యబాబు మేము మా బతుకు మేము ఏడో సస్తాం సార్. మేము వద్దు అనుకున్నాం సార్. మా ప్రాణాలకి మాకు మేము మొక్కుతాం సార్. మీరు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దండి సార్. మమ్మల్ని మర్చిపోండి సార్. అంతా మాకు ఎవరు లేరు అనుకోండి, దిక్కు లేదు. ఇంకా మాకు ఇంక చావు వేరే దారి లేదు సార్ మాకు ఇంక ఇంట్లోనా. వాళ్ళు కూడా పేర్లు ఒకటి వచ్చేసి రైల్వే స్టేషన్లో పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తారు రాఘవేంద్ర ప్రసాద్. వాళ్ళ కుమారుడు వచ్చేసి కిరణ్ కుమారు, చిన్న అబ్బాయి అరుణ్ కుమారు. ముగ్గురితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు తొలగొచ్చి నన్ను చూపించడము, నన్ను బెదిరించడము బీభత్సం చేస్తున్నారు. నేను అట్లే ధైర్యంగా అట్లే పోరాడుతున్నా. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలించడం లేదు నాకు. వాళ్ళు నా బాడీకి అడగనికి పోయినా రోడ్డుకి రానియకుండానే, అంగటికి రానియకుండా నన్ను చాలా అరాచకం చేస్తున్నారు వాళ్ళు ముగ్గురు. వాళ్ళతో పాటు ఇంక ఇద్దరు ముగ్గురు తొలగొచ్చి చూపిస్తున్నారు నాకు. నన్ను చూపిస్తున్నారు, నన్ను వెంటాడుతున్నారు. నాకు ఏం జరిగినా వాళ్ళే బాధ్యతలు అని చెప్పి కూడా నేను గట్టి నిర్ణయిస్తున్నా. నాకు ఏం నా సావు కూడా, నా కుటుంబం సావు కూడా వాళ్ళే కారణము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.